ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో టేస్ట్గా ఉండే తెలంగాణ స్టైల్లో చేపల పులుసు చేస్తున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తెలంగాణ స్టైల్లో చేపల పులుసు కోసం నేను ముందుగా చేపలు తీసుకున్నా ఫ్రెండ్స్. వీటిలో కొద్దిగా రుచి సరిపోయేంత ఉప్పు వేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి ముద్ద, కారం. వీటిని బాగా మార్నింగ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చేపల పులుసు కావాల్సిన పదార్థాలు: సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, చింతపండు, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర మెంతుల పొడి, గరం మసాలా. ఇవే ఫ్రెండ్స్ చేపల పులుసు కావాల్సిన పదార్థాలు. చేపల పులుసు కోసం ముందుగా ఉల్లిగడ్డ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు వేసుకొని ఇలా రోస్ట్ బాగా రోస్ట్ అయ్యేదాకా వేయించుకోవాలి ఫ్రెండ్స్. టమాటా ముక్కలు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా ఉల్లిగడ్డలు టమాటాలు బాగా కొద్దిసేపు గోలించుకున్న తర్వాత వీటిని నేను మిక్స్ చేసుకుంటా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు టమాటాలు వేయించుకున్న నూనెలోనే ఫ్రెండ్స్ టమాటా ఉల్లిగడ్డలు పేస్ట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఇలా వేస్తున్నా ఫ్రెండ్స్. ఈ ఉల్లిగడ్డ టమాటా ప్యూర్ని కొద్దిసేపు గోలేయాలి ఫ్రెండ్స్. ఇలా గోలిన తర్వాత ఫ్రెండ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా చేపల ముక్క వరకు కొద్దిగా పట్టించిన ఫ్రెండ్స్, కొద్దిగా అల్లం నీళ్ళు వేసుకుంటాను ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, కొద్దిగా ధనియాల పొడి, రుచి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు. ఇంత మునుపు చేప ముక్కలు కారం పట్టించుకున్నా ఫ్రెండ్స్. ఇదిలో సుధా కొద్దిగా కారం వేసుకున్నాను సార్. చేపల పులుసులో కారం ఎక్కువ ఉంటేనే కొంచెం మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్గా. అలా వేసుకొని కొద్దిగా సేపు కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేప పులుసు కోసం మసాలా కర్రీ కొద్దిగా రెడీ చేసుకున్న తర్వాత ఇందులో నేను చింతపండు పులుసు పోసుకుంటాను ఫ్రెండ్స్.
ఇలా పులుసు పోసుకున్న తర్వాత ఫ్రెండ్స్, కొన్ని పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర. పులుసు మరగనీయాలి ఫ్రెండ్స్. ఇలా పులుసు మరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా పులుసు మరుగుతుంటే చేప ముక్కలు వేసుకోవాలి ఫ్రెండ్స్, ఒక్కొక్కటి. ఇలా వేసుకున్న చేప ముక్కలను ఒక్కసారి నెమ్మదిగా ఇట్లా ఒక్కసారి కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి నిమ్మలంగా కలుపుకొని అంతే వదిలేసేయాలి ఫ్రెండ్స్. తర్వాత మళ్ళీ వీటిని కలపకూడదు ఫ్రెండ్స్. తర్వాత కొత్తిమీర, పుదీనా, కొద్దిసేపటి తర్వాత ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలా ఊపుకోవాలి ఫ్రెండ్స్. కలపకూడదు ఫ్రెండ్స్ చేపలను గంటె పెట్టి. ఒకసారి ఇట్లా అట్లా కింది మీది ఇలా ఒకసారి అనుకొని మళ్ళా మళ్ళా పెట్టేయాలి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు రెడీ ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్గా ఉండే చేపల పులుసు రెడీ ఫ్రెండ్స్. సూపర్.